రైతులందరికీ నమస్కారం. AgriPlex India యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నా పేరు అక్షయ. ఈ వీడియోలో మనం వరిలో విత్తన శుద్ధి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలానే బెల్ బటన్ని నొక్కండి. భారతదేశంలో వరి ఒక ముఖ్యమైన పంట. దీన్ని భారతదేశం మొత్తం పండిస్తుంటారు. కానీ దక్షిణ రాష్ట్రాలలో దీన్ని ముఖ్యమైన ఆహారంగా ఉపయోగిస్తారు. ఏ పంటలో అయినా అధిక దిగుబడి ఆశించాలంటే దానికి కావలసిన ముఖ్యమైన అంశాలు విత్తన శుద్ధి, అలానే విత్తనం ఎంచుకునే విధానం. ఇప్పుడు ఈ వీడియోలో వరి పంటలో విత్తన శుద్ధి ఎలా చేయాలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నాణ్యమైన విత్తనాలను ఎంపిక చేసుకునే పద్ధతి తెలుసుకుందాం. ఒక డ్రమ్ తీసుకొని అందులో త్రీ బై ఫోర్త్ నీళ్లను తీసుకోవాలి. అందులో ఉప్పు కలిపి విత్తనాలను వేసి కొద్దిసేపటి తర్వాత అందులో తేలుతున్న విత్తనాలను తొలగించాలి. కింద ఉన్న విత్తనాలను మీరు విత్తనం శుద్ధి కోసం ఉపయోగించవచ్చు. ఈ నాణ్యమైన విత్తనాలను మనం విత్తన శుద్ధి కోసం ఉపయోగించాలి. విత్తన శుద్ధి అనేది రెండు విధాలుగా చేసుకోవచ్చు: సేంద్రియ పద్ధతి మరియు రాసాయనిక పద్ధతి. సేంద్రియ పద్ధతిలో మనం ట్రైకోడర్మా are సూడోమోనస్ను ఉపయోగించవచ్చు. ఈ ట్రైకోడర్మా అనేది మీకు మార్కెట్లో Anshul Tricomax అలాగే Multiplex నిసర్గాగా దొరుకుతుంది. దీన్ని ఇరవై గ్రాములు లేదా మూడు ఎంఎల్ ఒక కేజీకి ఉపయోగించవచ్చు. అలానే సూడోమోనస్ అనేది మీకు Anshul సూడోమాక్స్ లేదా Multiplex స్పర్శాగా దొరుకుతుంది. ఇది ఇరవై గ్రాములు లేదా ఐదు ఎంఎల్ ఒక కేజీకి ఉపయోగించవచ్చు. రాసాయనిక పద్ధతిలో చూసుకున్నట్లయితే ఈ కార్బన్ డైజైమ్ కంటెంట్ అనేది మీకు మార్కెట్లో Multiplex నాకార్జిమ్ లేదా బావిస్టిన్గా దొరుకుతుంది. ఇది మూడు నుంచి నాలుగు గ్రాములు ఒక కేజీ విత్తన శుద్ధి కోసం ఉపయోగించవచ్చు. ఈ విత్తన శుద్ధి వలన కలిగే ఉపయోగాలను ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా రోగాలను అరికట్టించవచ్చు. అలానే రాసాయనిక మందుల వాడకం తగ్గించి కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ అనేది తగ్గుతుంది మరియు అధిక దిగుబడి అలానే నాణ్యమైన ఉత్పత్తి పొందవచ్చు. ఈ వీడియోలో సజెస్ట్ చేసిన ప్రోడక్ట్స్ అన్నీ మీకు మా Agriplex వెబ్సైట్లో లభిస్తుంది. లేకుంటే ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు కాల్ చేసి సంప్రదించవచ్చు. ఇలానే వ్యవసాయ సంబంధిత వీడియోలు ఇంకా చూడాలనుకుంటే మీరు మా Agriplex యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదం.